పైన పైన.
గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you sir. అలాగే ఆర్డీఓ గారికి డిపో మేనేజర్ గారు పూల మొక్క అందజేస్తున్నారు.
పాత్రికేయులు, డిపో మేనేజర్ ఆర్మూర్, విచ్చేసిన ప్యాసింజర్స్ అందరికీ నమస్కారం. చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హయాం మేరకు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, తెలంగాణ రాష్ట్ర
ఎంత ఫ్రీగా మూవ్మెంట్ అవుతుందో చూడండి. ఒకవేళ మనము రాష్ట్రం లోపల కానీ దేశం లోపల కానీ ఎవరు ప్రయాణం చేయకుండా ఉంటే ఎట్లుంటుంది ఎకానమీ? అందరూ కామ్గా ఇంట్లో కూర్చుంటే ఎట్లుంటుంది? ఏమి డెవలప్మెంట్ అనేది కాదు. సో మూవ్మెంట్ అనేది ఇంపార్టెంట్. ఇంతకుముందు మనం స్టాటిస్టిక్స్ చూస్తే పురుషులు ప్రయాణం ఎక్కువ చేసేవాళ్ళు, మహిళల సంఖ్య తక్కువ ఉండేది. ఇప్పుడు పురుషులతో సమానంగా ఫ్యూచర్ లోపల ఇంకా పెరిగే లాగా తయారైంది. దీనికి మెయిన్ కారణము మహాలక్ష్మి స్కీమ్. ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వము ఈ స్కీమ్ను ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ప్రభుత్వం ఈ 200 కోట్ల ప్రయాణాల
రవాణా సంస్థ అహర్నిశలు ప్రయత్నిస్తా ఉంది. ఈ స్కీమ్ చాలా విజయవంతంగా కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు.
ఆర్డీఓ గారికి డిఎం గారి చేతుల మీదుగా సార్, మమ్మల్ని ఆదరిస్తూ మా సంస్థకు
వస్తున్న సందర్భంగా ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఉచిత
రేవంత్ అన్న వచ్చి నుంచి మాకు ఇక్కడ సౌకర్యం బాగానే ఉంది. ఈ బస్సు ఫ్రీ అన్న నుంచి మాకు కూడా ఇంకా ఆదాయం కొంచెం తగ్గింది. పొదుపు చేసుకోగలుగుతున్నాము. మేము ఒక జాబ్ చేసి వస్తున్నాము. అట్లా బస్సు ఉంటే బస్సు ఇప్పుడు ఆదాయం పెరిగింది. ఆదాయం కొంచెం పెంచుకోగలిగినాము. మాకు
సరే, thank you అమ్మా.
మహిళలకు ఫ్రీ టాయిలెట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఈవెన్ సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా పెంచడం. ఈ స్కీమ్ మొదలైన తర్వాత సుమారుగా జిల్లాలోనే 141 కొత్త బస్సులు కొనుగోలు, మహిళలు ఈ పథకాన్ని ఉపయోగించడం జరిగింది. ఇవాల్టి వరకు సంవత్సరం.
ప్రభుత్వము వచ్చిన వెంటనే డిసెంబర్ 9వ తారీఖు రెండు ప్రోగ్రామ్స్ ఇమ్మీడియట్గా ప్రామిస్ చేసిన, ఇంప్లిమెంట్ చేసింది. అందులో మొదటి ప్రోగ్రామ్ ఇది మహాలక్ష్మి. సో మహాలక్ష్మి ప్రోగ్రాము డిజైన్ లోపల కేవలము మీ జర్నీ చేసినప్పుడు అమౌంట్ ప్రభుత్వం భరించడమే కాదు. సో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ మంత్రివర్యులు కానీ మాట్లాడినప్పుడు మీరు చూసి ఉంటారు. సో ఈ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం ద్వారా ఫస్ట్ మహిళలు బయటకు వస్తారు, బయటకు రావాలి. వచ్చి మీకు ఏదైనా అవసరం ఉంటే ఇమ్మీడియట్గా వెళ్ళి పని చేసుకొని వచ్చేందుకు అవకాశం, అంటే మీ మూమెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మంచి ఉద్దేశంతో పెట్టారు. అది సక్సెస్ఫుల్గా మనము గత సంవత్సరం 8 నెలల నుండి కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇది పెరిగింది అనేందుకు నిదర్శనం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీరితో మాట్లాడినప్పుడు నిజామాబాద్ రీజియన్ లోపల ఇంతకుముందు 250 బస్సులు ఉండేవి. 250 బస్సులు ఈ స్కీమ్ ప్రారంభం కాకముందు ఉన్నప్పుడు మహిళలు ప్రయాణం చేసేటోళ్ళు, పురుషులు కూడా ప్రయాణం చేసేటోళ్ళు. సో ఫ్రీగా ఇవ్వకపోతే ఈ 200 బస్సులు సరిపోయేవి, ఇంతే ప్రయాణం అవుతుండే. రెగ్యులర్గా జనాభా పెరుగుతుంది కాబట్టి 5-10 యాడ్ చేసుకుంటూ పోతారు. కానీ ఈ స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య కోట్ల రూపాయలు మనము రాష్ట్ర ప్రభుత్వము ఆర్టీసీకి చెల్లిస్తుంది. 6,680 కోట్ల రూపాయలు మన రాష్ట్రంలో ఈ సంవత్సరం 8 నెలల లోపలనే పేమెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క సంవత్సరం దాదాపు 4 నుండి 4,000 వరకు, దాదాపు 4,000 వరకు పేమెంట్ చేసుకుంటూ వెళ్తుంది సంవత్సరానికి. ఫ్యూచర్ లోపల ఇదే ఇంకా నెంబర్ ఆఫ్ బస్సెస్ పెంచుకుంటా వెళ్తే, మహిళల ప్రయాణం పెరుగుతూ వెళ్తే సంవత్సరానికి 5,000 6,000 కోట్లు కూడా ప్రభుత్వం భరిస్తుంది. కానీ ఇది మహిళల అభ్యున్నతి కోసమని మిగతా అన్ని స్కీమ్స్తో పాటు ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది. అందరూ కూడా మహిళలు దీన్ని ఉపయోగించుకొని మీ మీ పనులు ఈజీగా చేసుకొని మీ డెవలప్మెంట్ లోపల మహాలక్ష్మి స్కీమ్ కూడా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
రేవంత్ అన్న వచ్చి నుంచి మాకు ఇక్కడ సౌకర్యం బాగానే ఉంది. ఈ బస్సు ఫ్రీ అన్న నుంచి మాకు కూడా ఇంకా ఆదాయం కొంచెం తగ్గింది. పప్పు చేసుకోగలుగుతున్నాము.
ఇప్పుడు మీరు ప్రయాణం దేనికోసం చేస్తున్నారు?
మేము ఒక జాబ్ చేసి వస్తున్నాము.
ఇంతకుముందు ఎట్లా వెళ్ళేటోళ్ళు?
అట్లా బస్సు
బస్సు వెళ్ళేటోళ్ళు కానీ డబ్బులు కట్టుకోరు.
ఇప్పుడు ఆదాయం పెరిగింది. ఆదాయం కొంచెం పెంచుకోగలిగినాము. మాకు.
సరే, thank you అమ్మా. చెప్పండి.
గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎస్ఐ బా. అడిగి ఇక్కడ ఉండు, అక్కడ ఉండమ్మా, ఇక్కడ ఉండు. ఇంతే సార్, వేరే ప్రయాణం. పైన ఉండమ్మా, పైన ఉండు. ఇప్పుడు బస్సు ఎంతో ఆదరించి ఈ మహాలక్ష్మి స్కీమ్ ని వినియోగించుకొని రోజు మౌనిక ఆర్టీసీని బస్సులు వినియోగించుకొని ఉద్యోగాలు చేస్తూ, మహిళా సంఘాలకు వెళ్తూ మా ఆర్టీసీకి ఎంతో సహాయపడుతున్న మహిళా సోదరులందరికీ స్వాగతం. ఇప్పుడు ఇంకా ఐదు, ఇంకా నలుగురు ఉన్నారు. ఇక్కడ ఉన్నాం, సైడ్ ఇప్పుడు రండి అమ్మ, ముందుకు రండి. అమ్మ, గట్టిగా చప్పట్లు కొట్టండి. మాట్లాడతాం మనం. ఇప్పుడు సాయిబాబా గారు మెమెంటో చాలా అందిస్తారు. సాయిబాబా గారికి మెమెంటో అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. ఆర్డీఓ గారి చేతులు, ఆర్డీఓ గారు.